ఇంటర్ ఫలితాల్లో ట్రినిటి విద్యార్థుల విజయఢంక ఇరవై రెండు నాలుగు ఇరవై ఇరవై ఐదు మధ్యాహ్నం ప్రకటించిన ఇంటర్ మొదటి మరియు రెండవ సంవత్సర ఫలితాల్లో ట్రినిటి అనియర్ జూన్ కళాశాల వి- కరీంనగర్ పెద్దపల్లి విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించి విజయ సందర్భంగా ఏర్పాటు చేసిన విద్యార్థుల అభినందన సభలో పాల్గొన్న విద్యా సంస్థల వ్యవస్థాపక చైర్మన్ శ్రీ దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, కళాశాలలో చేరిన విద్యార్థుల ఫౌండేషన్ మెరుగుపరుస్తూ ఖచ్చితమైన ప్రణాళికతో సిలబస్ పూర్తి చేసి తగినంత సమయం రివిజన్ కొరకు ఉపయోగించి విద్యార్థులలో నమ్మకం కలిగించడం ద్వారా వారు ఒకరికి ఒకరు పోటీపడి రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడానికి వీలైంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రినిటి విద్యా సంస్థల చైర్మన్ శ్రీ దాసరి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, ఒత్తిడిలోని విద్యా విధానం మా ప్రత్యేకతని, విద్యార్థులు చదువులో ఉన్న వెనుకబాటుతనాన్ని గుర్తించి సరిచేయడం ద్వారా ఉత్తమ మార్కులు సాధించడం వీలైందని తెలిపారు.
Thank you. Thank you. గొప్పగా మరిన్ని ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా మరి కళాశాలలు మరి పనిచేస్తాయని చెప్పి మరి తెలియజేయటం జరుగుతూ ఉంది. మరి అలాగే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మా పైన గొప్ప విశ్వాసంతో నమ్మకంతో వారి బిడ్డలను చేర్పించి ఇంత చక్కటి ఫలితాలు రాబట్టడానికి మరి తోడ్పడినటువంటి మరి విద్యార్థుల తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, యాజ అట్లాగే శ్రేయోభిలాషులకు, మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంటర్మీడియట్ విద్య విషయంలో కరీంనగర్ పట్టణానికే తలమానికంగా ట్రినిటీ విద్యా సంస్థలు మరి జూనియర్ కాలేజ్ నిర్వహించడం చాలా మరి ముదావహమైన విషయం. మరి తప్పకుండా ప్రజల ఆశలకు అనుగుణంగా, తల్లిదండ్రుల ఆశలకు అనుగుణంగా రాబోయేటువంటి విద్యా సంవత్సరాల్లో కూడా మరి గతంలో ఎట్లయితే గత నలభై సంవత్సరాలుగా ఈ విద్యా సేవలో ఎంతో గొప్ప మార్పును తీసుకొచ్చి ప్రజలకు ఏ విధంగా, విద్యార్థులకు ఏ విధంగా అయితే మరి వారికి ఫలితాలు, మంచి ఫలితాలను అందించి వారి భవిష్యత్తు తీర్చుకున్న క్రమం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో విద్యార్థి భవిష్యత్తే ధ్యేయంగా వారికి ఉన్నత విద్యను అందించే క్రమంలో మరి అత్యుత్తమ ఫలితాలు సాధించే దిశగా మా అధ్యాపక బృందం, మా ప్రిన్సిపల్స్ అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి విజయాన్ని తోపిన ప్రతి ఒక్కరికి, మా ప్రెస్ మిత్రులందరికీ మరి విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తూ మా సంస్థపై విశ్వాసాన్ని కలిగించే విధంగా మా ప్రెస్ మిత్రులు కృషి చేస్తున్న విధానాన్ని బట్టి వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వీరందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
Coming nine ninety-six, but this marks never be happy for me because I want to become a doctor. That is my dream. Thank you. My name is Rishita. I am from Trinity Junior College. I scored nine ninety-five in second year M P C.
Sir ఒక్కసారి పాత్రికేయ మిత్రులు సీనియర్ గ్రూప్ ఫోటో తీసుకొని వెళ్ళండి sir. All seniors toppers sir పక్కకు ఉండండి, మిగతా వాళ్ళందరూ సార్ కొంచెం వెనుకకు జరగండి sir, please sir, please sir.
ఓకే బొకే ఇటు.
సార్, ఈ రెండు ఎస్ సార్, టాపర్ అమ్మాయికి సార్ బొకే ఇస్తున్నారు sir. Next Rashmita Rashmita nine ninety five out of thousand, రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులు, సీనియర్ ఇంటర్ ఎంపీసీ సార్. మిగతా వాళ్ళందరూ సార్ ఒక్క గ్రూప్ ఫోటో తీసుకోండి సార్.
మీరు ఇటు రండి అమ్మా. వాళ్ళు మిగతా
సార్ పక్కకు ఉండండి మీరిద్దరు. మిగతా వాళ్ళు కొందరు ముందుకు రండి అన్న, ముందుకు.